హాయ్ అండి, welcome to Home Entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో అత్యధిక బలవర్ధకమైన ఆహారమైనటువంటి ఎక్కువ ఫైబర్, ప్రోటీన్, కాల్షియం కలిగిన రాగి పిండితో ఒక స్వీట్ని, ఒక హాట్ని చేసి చూపించబోతున్నాను. అందులో స్వీట్ వచ్చేసి వెరీ ఎమ్మీ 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 రాగి పిండి లడ్డు అండి. హాట్ వచ్చేసి రాగి పుట్టు. ఈ రెండు కూడా డైలీ లైఫ్లో మనకి ఎంత అవసరమో అవన్నీ మీకు తెలియచేస్తూ ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ప్లీజ్ ఈ వీడియోకి ఒక్క లైక్ వేసుకోండి. రాగి పుట్టు చాలా బాగుంటుంది, సో హెల్దీ కదా. సో మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి, ముఖ్యంగా లేడీస్కి షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for your cooperation. నేను ఈ రాగి పిండితో చేయడానికి గల కారణం, డైలీ లైఫ్లో హౌస్ వైఫ్స్ ఎన్నో రకాల బ్యాక్ పెయిన్స్, కాళ్ళు లాగడం, చేతులు లాగడంతో సఫర్ అవుతున్నారు. మరి దానికి సొల్యూషన్ ఏంటి అంటారా? ఈ రాగిపిండి లడ్డు, రాగిపిండి పాత బెల్లం కాంబినేషన్ లడ్డు. దానికోసం ఇలా కాస్త హాఫ్ కప్కి ఎక్కువగా రాగి పిండిని తీసుకుని ఫుల్ కప్ పాత బెల్లం తీసుకున్నాను. ఇది పాత బెల్లంతో చేయడానికి గల కారణం, పాత బెల్లంలో అత్యధికంగా ఐరన్ కంటెంట్ ఉంటుంది. బాలింతలకు కూడా ఇది చాలా మంచిదండి. వాళ్ళు కూడా డైలీ ఒక్క లడ్డు తిన్నా సరే చాలా హెల్తీగా ఉంటారు. ఐరన్ డెఫిషియన్సీ అనేది తగ్గుద్దండి, ముఖ్యంగా డెలివరీ అయిన లేడీస్కి. సో ఫస్ట్ అయితే ఒక వెడల్పాటి బాండీ పెట్టుకోండి. అడుగు దలసరిగా ఉండాలండి, లేకపోతే ఈ రాగి పిండి ఓ నెయ్యి లేకుండా రోస్ట్ చేస్తున్నాం. నేతిలో జనరల్గా ఎవరైనా రోస్ట్ చేస్తారు, కానీ నేతిలో రోస్ట్ చేయడం వలన బ్లడ్లో బ్యాడ్ కొలెస్ట్రాల్ చేరిపోతుంది. అందుకని నెయ్యి లేకుండా ఈ రకంగా వెడల్పాటి బాండీ పెట్టుకుని, దలసరిగా ఉన్న బాండీ పెట్టుకుని సిమ్ ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ రోస్ట్ చేసుకోండి. వేరే బౌల్లోకి తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లో, అదే బాండీలో పాత బెల్లం వేసుకున్నాం కదా, ఒక కప్పు పాత బెల్లం తీసుకున్నాం కదా దగ్గర, కానీ ఆ పాత బెల్లంలో అంతే క్వాంటిటీలో వాటర్ వేసుకోవాలండి. ఇది బాగా చిక్కగా రాకూడదండి పాకం. వాటర్ కరిగి కొంచెం బెల్లంలో ముక్కలు ఉంటాయి కదండి, ఆ ముక్కల పీసెస్ అవన్నీ కూడా కరిగి కరిగిన తర్వాత జస్ట్ ఒక రెండు పొంగులు వస్తే సరిపోద్దండి, ఇంకా అంతకు మించి అవసరం లేదు. చూడండి, ఇంకో రెడీ అయిపోయింది. ఇలా ఉండగానే ఇది తీగ పాకం వరకు కూడా వెళ్ళక్కర్లేదండి, అంతకన్నా తక్కువలోనే దీన్ని దించేసుకోవాలండి. దించేసుకుని ఈ రకంగా మనం రోస్ట్ చేసి పెట్టుకున్న రాగి పిండిలో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఎంత పలచగానే వేయాలండి. ఇది ఇంకొంచెం పాకం నేను పక్కన పెట్టుకున్నాను, ఒకవేళ సరిపోకపోతే వేద్దారని కొద్దిగా వేసాను. ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా నెయ్యి లేకుండా ఓన్లీ మంటని, గ్యాస్ని కంప్లీట్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ రకంగా డ్రై ఫ్రూట్స్ బాదం, పిస్తా, అక్రూడ్, కాజు వేసుకున్నామండి. ఇవన్నీ కూడా చాలా హై ప్రోటీన్ ఫుడ్స్. సో అందుకని నేను ఈ డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. చెప్పాను కదండి కొంచెం పాకం పక్కన పెట్టుకున్నానని, అవసరమైతే వేసుకుందాం. ఈ డ్రై ఫ్రూట్స్ని, ఈ వేయించిన డ్రై, ఈ గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టండి. ఈ వేయించిన డ్రై ఫ్రూట్స్ని కూడా ఆల్రెడీ వేసిన పాత బెల్లం, ఆ పాత బెల్లం పాకం మరియు రాగి పిండికి యాడ్ చేసుకోవాలి. ఇలాగా వే ఇప్పుడు వేసుకోవాలండి. వీటిని డ్రై ఫ్రూట్స్ మాత్రం నేతిలో రోస్ట్ చేయకండి.
ఇప్పుడు కొంచెం పాకం వేడిగా ఉంటుంది కాబట్టి గోరువెచ్చగా ఉంటుందండి. ఈ రకంగా స్పూన్తో మిక్స్ చేస్తూ ఉండాలి. ఇక్కడ మీకు నేను చూపిస్తున్నట్టుగానే ఇది ఉండ అవి స్ట్రక్చర్ వచ్చింది. కానీ ఈ పాత బెల్లం రాగి లడ్డూకి ఇంత గట్టిగా ఉండకూడదని స్ట్రక్చరు. మీకు నేను అది కూడా చూపిస్తాను. ఇది ఇలా వచ్చినప్పుడు ఇందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ స్మూత్నెస్ రావడానికి ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యి వలన ఈ లడ్డు టేస్ట్గా ఉంటుంది. పైగా మనం ఫ్రై చేసినప్పుడు వేయలేదు కదా, అందువలన ఇప్పుడు వేసుకుంటే అది మన హెల్త్ కూడా మంచిది. నేను కలుపుతున్నప్పుడు ఇది ఇంకా నాకు గట్టిగా ఉంది అన్నట్టుగా అనిపిస్తుంది. సో ఇది ఇంత గట్టిగా ఉంటే లడ్డు వెంటనే గట్టిగా గట్టిపడిపోతుందండి. అప్పుడు అది చ తినడానికి అంత టేస్ట్ ఉండదు. సో అందుకని నేను ఆల్రెడీ పక్కన పెట్టిన పాకం ఉంది కదండి, అందులో లిటిల్ బిట్ వాటర్ యాడ్ చేసుకుని ఒక్క పొంగు రానిచ్చి ఆ పాకాన్ని ఈ మిక్చర్కి వేసుకున్నాను. వేసుకుంటా అప్పుడు కరెక్ట్గా సరిపోయిందండి. చూసారా, ఇదిగోండి ఈ రకంగా నేను ఆల్రెడీ కొంచెం పాకం పక్కన పెట్టుకున్నాను కదా, అందులో కొంచెం వాటర్ వేసి ఒక్క పొంగు రానిచ్చి ఈ రకంగా ఈ రాగి పిండి మిక్చర్కి వేసేసుకుంటే ఈ రకంగా అవుతుంది. ఒక్క ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా చల్లారిన తర్వాత ఇలా గట్టిగా వస్తుందండి. ఇప్పుడు దీన్ని లడ్డు చేసుకుంటే చాలా బాగుంటుందండి, చాలా హెల్దీ. ఈ లడ్డూని హౌస్ వైఫ్స్ మార్నింగ్ ఒకటి, ఆఫ్టర్నూన్ ఒకటి, ఈవినింగ్ ఒకటి కనుక తీసుకున్నట్లయితే ఈ క్వాంటిటీ ఆఫ్ లడ్డూల్ని త్రీ లడ్డూల్ని కనుక తీసుకున్నట్లయితే అసలు ఎలాంటి నడుము నొప్పి ప్రాబ్లం ఉండదండి. హౌస్ వైఫ్ సఫర్ అయ్యి మెయిన్ ప్రాబ్లం నడుము నొప్పి. అలాంటి నడుము నొప్పి ఉండదు. పైగా స్కూల్కి వెళ్ళి పిల్లలు బ్యాగ్స్ బాగా మోసి మోసి షోల్డర్స్ నొప్పులతో ఉంటారు. వాళ్ళకి ఇలాంటిది కనుక పెట్టినట్లయితే వాళ్ళ బోన్స్ కూడా స్ట్రాంగ్గా అవుతాయి. ఎందుకంటే రాగి పిండిలో ఫైబర్తో పాటు కాల్షియం కూడా రిచ్గా ఉంటుందని చెప్పాలంటే కాల్షియం గన్ అని చెప్పొచ్చు రాగిపిండి. సో ఫైబర్, ప్రోటీన్, కాల్షియం రిచ్గా ఉన్నటువంటి ఈ రాగిపిండి పాత బెల్లం రాగిపిండి లడ్డూని కనుక ఒక్క లడ్డూని ఈ రకంగా డ్రై ఫ్రూట్స్ వేసుకుని నెయ్యి కాంబినేషన్లో తీసుకున్నట్లయితే ఆ టేస్ట్ని ఇంకా జన్మలో విడిచిపెట్టరండి, అంత టేస్టీగా ఉంటుంది. కాకపోతే ఈ లడ్డూలు చేసిన ఇలా కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ కంప్లీట్ అయిన వెంటనే వీటిని ఒక గాజు బాటిల్లో స్టోర్ చేసుకోవాలండి. లేకపోతే లడ్డు గట్టిగా అయిపోద్దండి గాలి తగిలితే. ఈ లడ్డు మీకు చూపిస్తున్నాను కదా, ఇది వన్ అవర్ తర్వాత చూసారు కదా, వన్ అవర్ తర్వాత ఈ స్ట్రక్చర్ వచ్చింది. దీన్ని వెంటనే గాజు సీసాలో స్టోర్ చేసుకోండి. ఈ లడ్డు టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. పైగా కొంచెం మెచ్యూర్ అయిన పిల్లలకి ఆ కాళ్ళు లాగడం, కొంచెం హెవీ బ్లీడింగ్ వలన వాళ్ళు చాలా నీరస పడిపోయి ఐరన్ డెఫిషియన్సీ ఉంటుంది. వాళ్ళకి కనుక ఇది మూడు పూట్ల మూ మూడు లడ్డూలు కనుక ఇచ్చినట్లయితే వాళ్ళ యొక్క ఐరన్ డెఫిషియన్సీ మొత్తం పోద్దండి. అంత హెల్దీ బలవర్ధకమైన పాత బెల్లం రాగిపిండి లడ్డూని మస్ట్గా అయితే ట్రై చేయండి. నేను ఇందాక మీకు ఆల్రెడీ చెప్పాను, పాకం గట్టిగా, పాకం కొంచెం ఎక్కువ పాకం వచ్చేస్తే ఉండలేలా గట్టిగా అయిపోతాయండి. మీకు ఇది కూడా చూపించడానికి కారణం ఇది లేత పాకమే ఉండాలండి.
ఇక్కడ అడుగును చూపిస్తున్న లడ్డూలు గాలికి వదిలేయడం వలన ఈ రకంగా గట్టిగా అయిపోయినాయి అండి అడుగు లడ్డూలు. సో మీకు నేను రెండు చూపిస్తున్నాను, దాన్ని బట్టి మీరు తగినన్ని జాగ్రత్తలు తీసుకుని ఈ పాత బెల్లం రాగి పిండి లడ్డూలను అయితే మస్ట్గా ట్రై చేయండి. మన సెకండ్ రెసిపీ వచ్చేసి రాగి పుట్టు. ఈ రాగి పుట్టు గురించి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ఇది ఎంత బలవర్ధకమైన ఆహారమో. నిజంగా బరువంటి పనులు చేసే వాళ్ళకి కానీ, ఈ నాన్ స్టాప్ వర్క్ ఉండే వాళ్ళకి కానీ ఈ రాగి పుట్టు అనేది ఒక అద్భుతమైన పోషకాహారం అని చెప్పొచ్చండి. ఎందుకంటే ఫుల్ ఆఫ్ ప్రోటీన్స్తో ఉంటుంది. దీనికోసం ఒక కప్పు రాగి పిండి తీసుకున్నాము, హాఫ్ కప్పు బియ్యం పిండి తీసుకున్నాం. ఈ బియ్యం పిండి మేము రైస్ అవాయిడ్ చేసాము అని ఎవరైనా అనుకుంటే కనుక బియ్యం పిండి స్కిప్ చేసేయచ్చు. ఈ బియ్యం పిండి టేస్ట్ కోసం యాడ్ చేసాము, లేదంటే ఇది ఓన్లీ రాగి పిండితో అయినా చేసుకోవచ్చు. ఇలా రాగి పిండిని బియ్యం పిండిని వాటర్ కొంచెం కొంచెం స్పూన్స్తో వేసుకోండి. వేసుకుని పొడి పొడి ఆడతా కలుపుకోవాలండి. అంటే మనం చపాతీ ముద్ద పిసుకుతాం కదా, దానికన్నా ఇంకా గట్టిగా ఉండాలండి, లేకపోతే పుట్టు అనేది మనకి పర్ఫెక్ట్గా రాదు. ఇక్కడ మీకు చూపిస్తున్నాను, ఆ స్ట్రక్చర్ చూసి యాస్టీజ్ అలాగే ఫాలో అవ్వండి. ఇది స్వీట్ కాదండి, ఇది హాట్ ఐటమ్, స్పైసీ స్పైసీగా ఉంటుంది. చూసారు కదా, నొక్కితే ఈ రకంగా గట్టిగా నొక్కితే ముద్దగా ఉండాలి, చూడడానికి పౌడర్ లాగా ఉండాలి. ఒకవేళ మనం ఒక ముద్ద చేసుకుంటే మాత్రం ఒక ఉండ అవే స్ట్రక్చర్ ఉండాలి, ఆ రకంగా మాత్రం చేసుకోండి. దీంట్లోని ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఇలా అయితే సరిపోతుందండి. ఈ కన్సిస్టెన్సీ చూసుకోండి. సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అయితే ఈక్వల్గా వేసుకోండి, ఎందుకంటే ఇందులో మనం ఎలాంటి స్వీట్ యాడ్ చేయట్లేదు కాబట్టి సాల్ట్ని బట్టి టేస్ట్ వస్తుంది. ఈ రకంగా చేసుకున్న దాన్ని రెండు టూ వేస్లో చేసుకోవచ్చండి. ఇంకో ఇలా అవ్వాలండి ఉంట. ఈ రాగి పిండి అనేది ఈ రకంగా మనం నొక్కుతూ నొక్కుతూ ఉన్నప్పుడు అది ఒక సాఫ్ట్ డౌలా ఉంటేనే అది మనకి రెడీ అవునట్టు. ఒక ఇడ్లీ స్టాండ్ తీసుకోండి, ఇడ్లీ పాత్ర తీసుకుని ఇడ్లీ పాత్రలో మనం చేసుకున్న ఉండల్ని ఒక నేనైతే నాలుగు చేసుకున్నాను. అరిటాకుని తీసుకున్నాను. అరిటాకుతో చేసుకోవడం వల్ల రాగి పిండి పుట్టుకి అరిటాకుకి the best combination అండి. మనం ఎలాంటి ఎలాంటి ఆరోగ్య బెనిఫిట్స్ పొందాలన్నా సరే మనకి అనారోగ్యం రాకుండా పూర్తిగా హెల్తీగా ఉండాలంటే దీని పుట్టు యొక్క కాంబినేషన్ ఇలా అరిటాకుతోనే తీసుకోండి. అరిటాకు లేదు అనుకుంటే ఇలా ఇడ్లీ రేకుల మీద ఒక క్లాత్ వేసుకుని, కాటన్ క్లాత్ తడిపి వేసుకుని దాని మీద అన్నా సరే మీరు పెట్టుకోవచ్చు, ఇన్ కేస్ అరిటాకు లేకపోతే కనుక. కానీ మ్యాక్సిమం అరిటాకుతో చేసుకోవడానికి మాత్రం ట్రై చేయండి. దాన్ని ఇడ్లీ స్టాండ్లో పెట్టేసుకోవాలండి. ఇది ఇడ్లీ కుక్కర్, ఇందులో ఒక టెన్ మినిట్స్ కుక్ అవుతే సరిపోతుందండి. దాంటే మీకు ఇడ్లీ ఐడియా ఉంటుంది కదా, ఇడ్లీ ఎంతసేపు కుక్ అవుతుందో ఇడ్లీ పాత్రలో అంతసేపు కుక్ చేసుకుంటే సరిపోతుంది. మొత్తం కుక్ అయిపోయిన తర్వాత ఈ రకంగా గట్టిగా అవుతాయండి. ఈ గట్టిగా అవిని తీసుకుని మనం పౌడర్ పౌడర్లా చేసుకోవడం అండి. ఇప్పుడు మీరు చూసినట్లయితే అరిటాకులు చూడండి, కంప్లీట్గా కలర్ చేంజ్ అయిపోయింది. అంటే అరిటాకులో ఉన్నటువంటి ఫుల్ ఆఫ్ హెల్త్ వాల్యూస్ ఈ రాగి పిండి మిశ్రమానికి, రాగి ఇడ్లీకి పట్టిందండి. సో ఈ రాగి పిండి, ఈ రాగి ఇడ్లీ అనేది, ఇప్పుడు ఈ రాగి పుట్టు అనేది ఫుల్గా అరిటాకుతో కూడిన మంచి హెల్త్ వాల్యూస్తో కూడుకుని ఉంది కదా. సో ఇది చాలా హెల్త్కి మంచిదండి.
మనకి కాళ్ళు చేతులు లాగుతున్నాయి అన్న కంప్లైంట్ ఒక టెన్ ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి సిక్స్టీ ఇయర్స్ ముసలి వాళ్ళ వరకు ఉంది. వాళ్ళు ఇలా కొబ్బరి కాంబినేషన్ వేసుకుని కొబ్బరి కాంబినేషన్ వేసుకున్నట్లయితే వాళ్ళకి అసలు ఎలాంటి సీజనల్ డిసీజెస్ ఉండవు. ఇన్ కేస్ పొరపాటుగా పడిపోయినా సరే బోన్ ఫ్రాక్చర్ కూడా అవ్వకుండా ఉంటుందండి ఇలా రాగి పిండి పుట్టిన కనుక కొబ్బరి కాంబినేషన్లో తీసుకున్నట్లయితే. ఇప్పుడు ఇలా కొబ్బరితో మిక్స్ చేసుకుని దీంట్లోకి కొంచెం తాలింపు వేసుకుంటే దీని యొక్క పుట్టు యొక్క వాల్యూస్ ఇంకా హై రిచ్గా ఉంటాయి. ఈ తరం పిల్లలు తినడానికి కూడా ఇష్టపడతారు. దానికోసం ఒక ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని అందులో పోపు దినుసులు వేసుకుంటాం. పోపులు అంటే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి అంతే అండి. కరివేపాకు కూడా ఇప్పుడు వేసుకుంటే వేసుకోండి, కానీ నేను కరివేపాకు ఎప్పుడు గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత వేస్తాను. అవి వేగిన తర్వాత సరిపడిన కొంచెం కొంచెం cabbage, carrot and potato పొటాటోని పీసెస్ కింద కట్ చేసుకున్నానండి. పొటాటో స్కిప్ చేసుకోవచ్చు ఎవరికైనా కాళ్ళు నొప్పులు ఎక్కువగా ఉంటే. పిల్లలు కూడా ఇష్టంగా తినడం కోసం పొటాటోని యాడ్ చేసుకున్నానండి. అది కూడా ఒక్క ఫోర్ మినిట్స్ కుక్ అయిపోయిన తర్వాత ఫైనల్గా మనం రెడీ చేసుకుని పెట్టుకున్నటువంటి రాగి పుట్టు వేసుకోవాలండి. దీన్ని రాగి పుట్టు అనాలండి, ఎందుకంటే మనం స్టీమ్ మీద పెట్టుకుని కొబ్బరిని కలుపుకున్నాం కాబట్టి ఇంక ఇది రాగి పుట్టులోకే వస్తుందండి. చూసారా, ఇప్పుడు ఇది చాలా హెల్దీ ప్రోటీన్తో కూడిన రాగి పుట్టు అయితే అయిపోయింది. ఇది మొత్తం కుక్ అయిపోయింది. సో వన్ మినిట్ ఉంచుకుని గ్యాస్ మీద ఫైనల్గా గ్యాస్ ఆఫ్ చేసి కొత్తిమీర కరివేపాకు వేసుకుని సర్వ్ చేసుకుంటే రెడీ అయిపోయినట్టండి. ఇది మస్ట్గా హౌస్ వైఫ్స్ కానీ కొంచెం ఏజ్డ్ అయిన ఓల్డర్స్ కానీ తీసుకున్నట్లయితే వాళ్ళకున్న ఎలాంటి హెల్త్ కంప్లైంట్స్ ఉండరండి. ఇది చాలా హెల్దీ, మస్ట్గా అయితే ట్రై చేయండి. మీకు ఈ రెండు రెసిపీస్ నచ్చినాయి అనుకుంటున్నాను. సో ఇలాంటి ఇంకా మంచి రెసిపీస్ చేయడానికి నాకు అవకాశం ఉంది. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఇలా ముందుకు తీసుకెళ్ళిపోదాం. కానీ ఇది మాత్రం హౌస్ వైఫ్ మస్ట్గా ట్రై చేయండి. మెచ్యూర్ అయిన పిల్లలకి మాత్రం మస్ట్గా.